ఏలూరు జిల్లా పెదపాడు మండలం ఏపూరు గ్రామంలో mega parents and teachers day ఘనంగా నిర్వహించారు. పెదపాడు మండలం ఏపూరు గ్రామంలోని ఎంపీయూపీ స్కూల్ నందు mega parents and teachers meet కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన నాయకులు బొమ్మిశెట్టి గణేష్ బబ్లు నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఏ విధంగా ఉంటే వారి భవిష్యత్తు బాగుంటుందో అని విద్యార్థులకు తెలియజేశారు. Mega parents and teachers day సందర్భంగా పాఠశాలలో మొక్కలు నాటి అనంతరం విద్యార్థులతో కలిసి గణేష్ బబ్లు నాయుడు భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో ఏపూరు గ్రామ టీడీపీ అధ్యక్షులు జగ్గారావు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక విషయం అమ్మా, ఈరోజు మీరు వచ్చారు, చాలా సంతోషం. రేపు ఈరోజు మీరు ఇంటికి వెళ్ళి మిగతా రాని వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే, మన భవిష్యత్తు అయిపోయింది, కొన్నాళ్ళు కష్టపడడం జరిగింది. రేపు పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా స్కూల్కి పంపించండి. మీ మనసులో ఉంటది, మా పిల్లలకి ఉద్యోగాలు రావాలంటే లక్ష లక్షలు ఖర్చు పెట్టాలి, ఫీజులు కట్టాలి, మా స్తోమత అంత లేదని ఆలోచించమాకండి. ప్రభుత్వం ఉందా దేనికి? 10వ తరగతి వరకు మంచిగా పిల్లల్ని ఇక్కడ స్కూల్లో చదివించండి. 10వ తరగతి తర్వాత నుంచి ఫ్రీగా ఫుడ్ కానీ బెడ్ కానీ ఏదైనా సరే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా ఉన్నాయి, మన స్టేట్ గవర్నమెంట్తో టైఅప్ అయ్యి ఉంది. అక్కడ కూడా మీరు రూపాయి కట్టాల్సిన పని లేదు. అక్కడ కూడా శుభ్రంగా 10వ తరగతి తర్వాత నుంచి వాళ్ళే చదివించి వాళ్ళే ఫుడ్ బెడ్ షెల్టర్ ఇచ్చి ఉద్యోగం ఇచ్చి బయటకు పంపిస్తారు. ప్రభుత్వాలు ఉన్నదే మీకోసం పనిచేయడానికి, అర్థమైందా? ఈ రోజు మీరు వెళ్ళి రానోళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పండి, ఏమని చెప్తారు? పిల్లల్ని బాధ్యతగా స్కూల్ పంపించమనండి. ఇంతకు మించి మీరు చేయాల్సింది ఏమీ లేదు పని.
ముగ్గురు పిల్లలకే పడింది. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. 39,000, 39,000 ముగ్గురు పిల్లలకి, ముగ్గురు 39,000 పడిందండి.
ఏమ్మా అందరికి పడ్డాయా? అందరికి పడ్డోళ్ళు ఎవరుంటే చెప్పండి, పడని వాళ్ళు ఎవరుంటే చెప్పండి.
ఒకబడుగు మన మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన సందర్భంగా మీ అందరికీ కూడా తల్లికి వందనం అనే పథకం కింద పిల్లలందరికీ కూడా వారి తల్లుల అకౌంట్ లో అమౌంట్ జమ అయిన సందర్భంగా, అలాగే మనందరం కూడా వారికి కృతజ్ఞతా భావంతో మనందరం కూడా తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజున మనం పాఠశాల వైపు మన పిల్లల యొక్క చదువు కోసం తల్లిదండ్రులుగా, పెద్దలుగా, గ్రామ పెద్దలుగా, ఉపాధ్యాయులుగా మనందరం కూడా మంచి ఒక రోజుని ఇలా సద్వినియోగం చేసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. దానికి ఇచ్చేసిన
Hi everybody, good morning sir, good morning madam. My name is Kalyani. I am studying fourth class. Today we are celebrating.
Okay. నీళ్ళేమో.
నేను సైడు.
పోయి. చాలు చాలు, మర్చిపోయి.
ప్రెసిడెంట్ గారు మీరు అనండి చెయ్యి.
పర్లేదు సార్. ఇదేంటిది? డబ్బా నీళ్ళంటిది అవతల పెడదామన్నా. కరెంట్ తీగల కింద వేయకూడదు అసలు. ఇది రేపు పొద్దున అదే ఇబ్బంది మనకి.
రాజీ, వెళ్ళు, బ్యాగ్ తీసుకుని వెళ్ళు, బ్యాగ్ పట్టుకుని వెళ్ళు.
తీగలు చేయి పెట్టుకో.
తీసుకెళ్తావా?
చాలు చాలు చాలు.